Hello aspirants, welcome to the daily current affairs by CivicCentre I A S. ఈ వీడియోలో స్టేట్ పిఎస్సీలకు సంబంధించిన ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అంశాల గురించి తెలుసుకోబోతున్నాం. ఇక్కడ కనిపించే ఆర్టికల్స్ గురించి ఇవాల్టి వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఇందులో మొదటి ఆర్టికల్ విషయానికి వస్తే, కేంద్ర ఎన్నికల సంఘం ఇరవై ఆరవ ప్రధాన కమిషనర్గా నియమితులైన జ్ఞానేష్ కుమార్ బుధవారం ఢిల్లీలో బాధ్యతలు స్వీకరించనున్నారు. ఎన్నికల సంఘం సభ్యుల నియామక చట్టం రెండు వేల ఇరవై మూడు ప్రకారం ఎంపికైన తొలి సీఈసీ జ్ఞానేష్ కుమార్. ఇప్పుడు ప్రధాన ఎన్నికల కమిషనర్ గురించి తెలుసుకుందాం. దేశంలో స్వేచ్ఛాయుత నిష్పాక్షిక ఎన్నికల నిర్వహణకు బాధ్యత వహించే స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి రాజ్యాంగ సంస్థ అయిన భారత ఎన్నికల కమిషన్కి చీఫ్ ఎలక్షన్ కమిషనర్ అధిపతిగా ఈ ప్రధాన ఎన్నికల కమిషనర్ వ్యవహరిస్తూ ఉంటారు. అయితే వీరి యొక్క నియామకం గనక చూసుకున్నట్లయితే భారత ఎన్నికల సంఘం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఐదున ఏర్పాటైనటువంటి శాశ్వత రాజ్యాంగ సంస్థగా ఉంది. భారతదేశంలో జరిగేటటువంటి ఎన్నికల నిర్వహణపై కమిషన్కు అధికారం ఇచ్చే రాజ్యాంగంలోని ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫోర్ ప్రకారం ఈసీఐ ఏర్పాటు కావడం జరిగింది. ఈ ఈసీఐ కాంపోజిషన్ కనుక చూసుకున్నట్లయితే మొదట్లో కమిషన్కు చీఫ్ ఎలక్షనర్ కమిషన్ మాత్రమే ఉండేవారు. కానీ ప్రస్తుతం ఈసీఐలో ఒక ప్రధాన ఎన్నికల కమిషనర్, అదేవిధంగా ఇద్దరు ఎన్నికల కమిషనర్లు అనేటువంటి వారు ఉన్నారు. అయితే వీరి యొక్క నియామక ప్రక్రియ గనక చూసుకున్నట్లయితే ప్రధాన ఎన్నికల కమిషనర్ ఇతర ఎన్నికల కమిషనర్ల చట్టం రెండు వేల ఇరవై మూడు అనేది ప్రస్తుత నియామకాల ప్రక్రియను వివరిస్తూ ఉంటుంది. ఒక సెలక్షన్ కమిటీ సిఫార్సుల ఆధారంగా రాష్ట్రపతి సిఈసి మరియు ఈసీలను నియమిస్తారు. వీరిని నియమించే వారిలో భాగంగా ఒక ప్రధానమంత్రి, ఒక కేంద్ర కేబినెట్ మంత్రి, అదేవిధంగా లోక్సభలో ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకుడు లేదా అతిపెద్ద ప్రతిపక్ష పార్టీ నాయకుడు ఇందులో భాగంగా ఉంటారు. దీంతో పాటు న్యాయశాఖ మంత్రిత్వ నేతృత్వంలోని సర్చ్ కమిటీ సెలక్షన్ కమిటీకి పేర్ల ప్యానెల్ను ప్రతిపాదిస్తుంది. ఇలా చేయటం వల్ల ఒక సమగ్రమైనటువంటి ఎంపిక ప్రక్రియను నిర్ధారిస్తూ ఉంటుంది. ఇకపోతే రెండవ ఆర్టికల్ విషయానికి వస్తే, బతికి ఉన్న బందీల్లో ఆరుగురిని ఈ నెల ఇరవై రెండున ఇజ్రాయెల్కు అప్పగించినట్లు హమాస్ ప్రకటించింది. అంతకంటే ముందు గురువారం నాలుగు మృతదేహాలను అప్పగించినట్లు వెల్లడించింది. ఇప్పుడు ఇజ్రాయెల్ మరియు హమాస్ ఇజ్రాయెల్ గురించి తెలుసుకుందాం. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో ఒక మధ్య ప్రాచ్య దేశం యూదు రాజ్యంగా స్థాపించబడింది. లెబనాన్, సిరియా, జోర్డాన్, ఈజిప్ట్ మధ్యధరా సముద్రం దీనికి సరిహద్దులుగా ఉన్నాయి. దీని యొక్క రాజధాని జెరూసలేం. ఇది అధునాతన సైనిక సాంకేతిక పరిజ్ఞానం మరియు ఆర్థిక శక్తికి ప్రసిద్ధి చెందింది. ఇప్పుడు హమాస్ గురించి తెలుసుకుందాం. రెండు వేల ఏడు నుంచి గాజా స్ట్రిప్ను పరిపాలిస్తున్నటువంటి పాలస్తీనా సున్నీ ఇస్లామిక్ రాజకీయ మిలిటెంట్ సంస్థగా ఇది ఉంది. Israel, United States, European Union మరియు అనేక ఇతర దేశాలు ఉగ్రవాద సంస్థగా ప్రకటించాయి. పాలస్తీనా దేశాన్ని స్థాపించడమే లక్ష్యంగా ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా సాయుధ ప్రతిఘటనలో ఇది పాల్గొంటూ ఉంటుంది. ఇప్పుడు గాజా స్ట్రిప్ గురించి తెలుసుకుందాం. మధ్యధరా సముద్రం వెంబడి ఇజ్రాయెల్ మరియు ఈజిప్ట్ సరిహద్దులుగా ఉన్నటువంటి తీర ప్రాంతం ఇది. రెండు వేల ఏడో సంవత్సరం నుంచి హమాస్ ఆధీనంలో ఉంది.
అసలు ఇజ్రాయెల్ హమాస్ సంఘర్షణలో ఉన్నటువంటి కీలక సమస్యల విషయానికి వస్తే, పాలస్తీన్లు వాదిస్తున్నటువంటి గాజా స్ట్రిప్, వెస్ట్ బ్యాంక్, తూర్పు జెరూసలేం ప్రాంతాలపై దృష్టి సారించి ఇజ్రాయెల్ రెండు వేల ఏడో సంవత్సరం నుంచి గాజాపై దిగ్బంధాన్ని కొనసాగిస్తూ దాని యొక్క సరిహద్దులను, వనరులను నియంత్రిస్తూ ఉంది. దీంతోపాటు ఈ దిగ్బంధాలు, సంఘర్షణ సంబంధిత విధ్వంసాలు అనేవి వనరుల కొరత కారణంగా గాజా అనేది తీవ్రమైనటువంటి మానవతా సంక్షోభాన్ని ఎదుర్కొంటూ ఉంది. అయితే ఇటీవలి పరిణామాలు అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి కాల్పుల విరమణ ఒప్పందం చూసినట్లయితే అమెరికా, ఐరాస వంటి అంతర్జాతీయ దేశాల మధ్యవర్తిత్వం అనేది ఉంది. దీంతోపాటు ఇక్కడ ఇజ్రాయెల్ బందీలను హమాస్ విడుదల చేస్తుంది. అదేవిధంగా ఇజ్రాయెల్ పాలస్తీనా ఖైదీలను విడుదల చేస్తూ ఉంటుంది. ఇలా చేయటం వల్ల గాజాకు మెరుగైన మానవతా సహాయం అనేది అందుతుంది. దీంతోపాటు మధ్యప్రాచ్యంలో ఉన్నటువంటి ప్రాంతీయ సుస్థిరతపై ఇది ప్రభావం చూపుతుంది. ఇందులో అమెరికా, యూరోపియన్ యూనియన్, అరబ్ దేశాలు వంటి ప్రపంచ శక్తులు ఇందులో పాల్గొంటాయి. ఇకపోతే మూడవ ఆర్టికల్ విషయానికి వస్తే ఐక్యరాజ్య సమితికి గ్రీన్ హౌస్ గ్యాస్ ఇన్వెంటరీ సమర్పించేందుకు భారత్ సిద్ధపడింది. ఇప్పుడు ద్వైవార్షిక పారదర్శక నివేదిక అంటే ఏంటో తెలుసుకుందాం. ద్వైవార్షిక పారదర్శక నివేదిక అనేది రెండు వేల పదిహేనో సంవత్సరం ప్యారిస్ ఒప్పందంపై సంతకం చేసినటువంటి దేశాలన్నీ వాతావరణ మార్పులపై ఐక్యరాజ్య సమితి ఫ్రేమ్వర్క్ కన్వెన్షన్కు సమర్పించాల్సిన తప్పనిసరి వాతావరణ నివేదిక. ఇది ఒక దేశం యొక్క గ్రీన్ హౌస్ వాయువు ఉద్గారాలను, అదేవిధంగా వాతావరణ చర్యలు మరియు విధాన చర్యలపై నవీకరించబడిన డేటాను ఇది అందిస్తూ ఉంటుంది. ఇందులో బీటీఆర్ అనేది భారతదేశం యొక్క అధికారిక వైఖరిని అందిస్తూ ఉంటుంది. ఇందులో గ్రీన్ హౌస్ వాయువు యొక్క ఉద్గారాల జాబితా, అదేవిధంగా ఉద్గారాల యొక్క కీలక రంగాలు, వనరులు, దీంతోపాటు శక్తి సామర్థ్య మెరుగుదలలు, పునరుత్పాదక ఇంధనానికి ఉన్నటువంటి పరివర్తన, దీంతోపాటు అవసరమైన వనరుల లభ్యత, ఇలా మొదలైన వాటన్నిటి గురించి ఈ నివేదిక సమర్పించుతూ ఉంటుంది. దీని యొక్క ముఖ్య లక్షణాలు చూసినట్లయితే సంతకం చేసినటువంటి దేశాలు ప్రతి రెండేళ్లకోసారి ఈ నివేదికలను సమర్పిస్తూ ఉంటాయి. దీంతోపాటు ఖచ్చితత్వం కోసం స్వతంత్ర యుఎస్ఎఫ్సిసి గుర్తింపు పొందిన నిపుణులచే ఇది సమీక్షించబడుతుంది. దీని తర్వాత నవీకరించబడినటువంటి ఉద్గారాల డేటాను ఇది కవర్ చేస్తూ ఉంటుంది. ఉదాహరణకి మనం చూసినట్లయితే భారతదేశం యొక్క రాబోయే బీటీఆర్లో రెండు వేల ఇరవై రెండు సంవత్సరం వరకు ఈ డేటా అనేది ఉంది. ఇప్పుడు బీటీఆర్ సమర్పణలపై ఉన్నటువంటి నేపథ్యం కనుక చూసుకున్నట్లయితే చారిత్రాత్మకంగా అభివృద్ధి చెందిన దేశాలు మాత్రమే బీటీఆర్లను సమర్పించాల్సి ఉంది. రెండు వేల పదిహేను ప్యారిస్ ఒప్పందం ప్రకారం సంతకం చేసినటువంటి దేశాలన్నీ బీటీఆర్లను సమర్పించడం ద్వారా పారదర్శకతను పెంచడానికి కట్టుబడి ఉన్నాయి.
అయితే నిర్దేశిత ఫార్మాట్ను మాత్రమే అనుసరించాలనే నిబంధన బాకులో జరిగే రెండు వేల ఇరవై నాలుగులో అమల్లోకి రావడం జరిగింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నాటికి అన్ని దేశాలు బీటీఆర్లను సమర్పించాలని భావించినప్పటికీ భారత్తో సహా అన్ని దేశాలు ఈ గడువును కోల్పోవడం జరిగింది. ఇకపోతే నాలుగవ ఆర్టికల్ విషయానికి వస్తే గులియన్ బారే సిండ్రోమ్ లక్షణాలతో ఇద్దరు బాధితులు మంగళవారం విశాఖపట్నం కేజీహెచ్ ఆసుపత్రిలో చేరడం జరిగింది. అసలు ఈ గులియన్ బారే సిండ్రోమ్ అంటే ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇది ఒక అరుదైన స్వయం ప్రతిరక్షక నాడీ రోగం. ఈ వ్యాధి సోకిన వారికి రోగనిరోధక వ్యవస్థ పరదీయ నరాలపై ఇది దాడి చేస్తూ ఉంటుంది. దీంతోపాటు కండరాల బలహీనత మరియు పక్షవాతానికి ఇది దారితీస్తూ ఉంటుంది. ఈ వ్యాధి అనేది ప్రతి లక్ష జనాభాలో ఒకరి నుంచి ఇద్దరికి ప్రభావితం చేస్తూ ఉంటుంది. ముఖ్యంగా పెద్దలు, అదేవిధంగా మగవారిలో ఈ వ్యాధి అనేది ఎక్కువగా ప్రభావం చూపుతూ ఉంటుంది. ఈ వ్యాధి రావడానికి గల కారణాలు చూసినట్లయితే ఇది వైరల్ లేదా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ల ద్వారా వ్యాప్తి చెందుతుంది. ఈ వ్యాధికి ఉన్నటువంటి సాధారణ ప్రమాద కారకం చూసినట్లయితే ఇది క్యాంపైలోబాక్టర్ జెజూని ఇన్ఫెక్షన్ ద్వారా వస్తుంది. ఈ ఇన్ఫెక్షన్ వచ్చిన వారిలో వికారం, వాంతులు, విరేచనాలతో కూడినటువంటి గ్యాస్ట్రోఎంటరిస్కు కారణమవుతూ ఉంటుంది. అయితే ఈ జీబీఎస్ అనేది శరీరాన్ని ఎలా ప్రభావితం చేస్తుంది అన్న విషయానికి వస్తే ఈ వ్యాధి సోకినప్పుడు రోగనిరోధక వ్యవస్థ మైలిన్ పొరపై దాడి చేస్తుంది. ఇక్కడ మైలిన్ పొర అంటే నాడీ కణాల చుట్టూ ఉన్నటువంటి కొవ్వు పొర. ఈ వ్యాధి సోకిన వారిలో ఇది ఎక్కువగా ఆ ప్రాంతంలో ఎక్కువగా ప్రభావం చూ చూపడం వల్ల నరాల సిగ్నలింగ్ వ్యవస్థ అనేది బలహీనపడుతూ ఉంటుంది. దీంతోపాటు కండరాల కదలిక, ఉష్ణోగ్రత, స్పర్శ, నొప్పి అనుభూతులకు కారణమయ్యే పరదీయ నాడీ వ్యవస్థను ఇది ప్రభావం చూపుతూ ఉంటుంది. అయితే ఈ వ్యాధి లక్షణాలు గనక చూసుకున్నట్లయితే ప్రారంభ దశలో జలతరింపు, బలహీనత రావటం, పాదాలలో, కాళ్ళల్లో, అదేవిధంగా మొదలైన శరీర భాగాల్లో ఈ సంకేతాలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా కాలివేళ్ళు, చీలమండలం, మణికట్టుల్లో సూదులు పొడిచినట్లు నొప్పులు రావటం, నడిచేటప్పుడు, మెట్లు ఎక్కేటప్పుడు ఇబ్బందిగా ఉండటం, డబుల్ విజన్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఈ వ్యాధి చికిత్స విషయానికి వస్తే ఇందులో ప్లాస్మా ఎక్స్చేంజ్. ఈ ప్లాస్మా ఎక్స్చేంజ్ అనేది నరాలపై దాడి చేసేటటువంటి హానికరమైన ప్రతిరోధకాలను తొలగించడానికి ఈ ప్లాస్మా ఎక్స్చేంజ్ ట్రీట్మెంట్ అనేది ఉపయోగపడుతుంది. రెండవది ఇంట్రావీనస్ ఇమ్యునోగ్లోబులిన్. ఈ ట్రీట్మెంట్ ద్వారా హానికరమైనటువంటి ప్రతిరోధకాలను తటస్థం చేయడానికి, అదేవిధంగా రోగనిరోధక దాడులను తగ్గించి ప్రోటీన్లను పరిచయం చేస్తూ ఉంటుంది. ఈ వ్యాధికి సరైన చికిత్స లేదు, కానీ చాలామంది రోగులు చికిత్సతో దాదాపుగా పూర్తిగా కోలుకుంటారు. కాకపోతే కోలుకోవడానికి ఎక్కువ సమయం అనేది పడుతుంది. ఇకపోతే ఐదవ ఆర్టికల్ విషయానికి వస్తే అరుదైన సిద్ధాంతం అంటే ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. అరుదైనవి అనే పదానికి చట్టబద్ధమైనటువంటి నిర్వచనం లేదు. ఇది కేసు యొక్క నిర్దిష్ట వాస్తవాల ఆధారంగా నిర్ణయించబడుతూ ఉంటుంది. భారతదేశంలో మరణశిక్ష అనేది సుప్రీంకోర్టు స్థాపించిన అరుదైన సిద్ధాంతాన్ని అనుసరిస్తూ ఉంటుంది. అయితే ఆర్టికల్ నైన్టీన్ ప్రకారం మరణశిక్ష రాజ్యాంగ భద్రతను పిటిషనర్ సవాల్ చేస్తూ ఇది ప్రాథమిక హక్కులను ఉల్లంఘిస్తుందని, స్పష్టమైన న్యాయ మార్గదర్శకాలు లేవని వాదించడం జరిగింది.
మరణశిక్షను ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారం రాజ్యాంగబద్ధంగా సుప్రీంకోర్టు సమర్థించడం జరిగింది. నిందితుడికి శిక్ష గురించి తెలుసునని అన్ని అంశాలు పరిగణలోకి తీసుకుంటామని పేర్కొనడం జరిగింది. ఈ దశలో మరణశిక్షకు ఎప్పుడు వర్తింపజేయాలనే దానిపై స్పష్టమైన ప్రమాణాలు లేవు. కానీ విస్తృతమైనటువంటి న్యాయపరమైన విచక్షణను విడిచిపెట్టడం జరిగింది. ఇప్పుడు ఈ ఫ్రేమ్వర్క్ గురించి తెలుసుకుందాం. మరణశిక్షను సమర్థించే ఐదు రకాల నేరాలను సుప్రీంకోర్టు గుర్తించడం జరిగింది. ఇందులో హత్య చేసే విధానం, హత్యకు గల కారణం, అదేవిధంగా సామాజికంగా ఉన్నటువంటి అసహ్యకరమైనటువంటి స్వభావం, నాలుగవది నేరం యొక్క పరిణామం, ఐదవది నేరస్తుడి యొక్క వ్యక్తిత్వం. ఇందులో మొదటిది హత్య చేసే విధానంలో సమాజాన్ని దిగ్భ్రాంతికి గురి చేసే క్రూరమైన హేయమైన నేరాలను పరిగణిస్తూ ఉంటుంది. అదేవిధంగా రెండవది హత్యకు కారణమైనటువంటి దాంట్లో అత్యంత నీచంగా చేసినటువంటి నేరాలను పరిగణలోకి తీసుకు మూడవ దాంట్లో మైనారిటీలు లేదా బలహీన వర్గాలను లక్ష్యంగా చేసుకొని చేసినటువంటి హత్యలను పరిగణలోకి తీసుకుంది. నాలుగవ దాంట్లో పెద్ద ఎత్తున చేసినటువంటి హత్యలు లేదా తీవ్రమైన నేర చర్యలను పరిగణలోకి తీ ఐదవ దాంట్లో బాధితుల్లో పిల్లలు, మహిళలు, వృద్ధులు లేదా నిస్సహాయ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా పరిగణలోకి తీసుకొని ఈ ఫ్రేమ్వర్క్ అనేది రూపొందించడం జరిగింది. ఇకపోతే ఆరవ ఆర్టికల్ విషయానికి వస్తే కొత్త ఫండ్ ఆఫర్ల ద్వారా మదుపర్ల నుంచి సమీకరించిన నిధులను నిర్ణీత కాల పరిమితిలోపు పెట్టుబడులుగా పెట్టాలని అసెట్ మేనేజ్మెంట్ కంపెనీలను మార్కెట్ల నియంత్రణ సంస్థ సెబీ ఆదేశించడం జరిగింది. ఇప్పుడు Securities and Exchange Board of India SEBI గురించి తెలుసుకుందాం. సెబీ భారతదేశంలో సెక్యూరిటీస్ మార్కెట్ యొక్క చట్టబద్ధమైన నియంత్రణ సంస్థ. ఇది పెట్టుబడిదారుల యొక్క ప్రయోజనాలను పరిరక్షిస్తూ సెక్యూరిటీల మార్కెట్ను ప్రోత్సహిస్తూ ఉంటుంది. సెబీ మొదట పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో నాన్ స్టాట్యుటరీ బాడీగా ఏర్పాటైనప్పటికీ సెబీ యాక్ట్ పంతొమ్మిది వందల తొంభై రెండు ద్వారా చట్టబద్ధమైనటువంటి హోదాను పొందింది. దీని యొక్క విధులు కనుక చూసుకున్నట్లయితే భారతదేశంలో ఉన్నటువంటి స్టాక్ ఎక్స్చేంజీల కార్యకలాపాలను సెబీ నియంత్రిస్తూ ఉంటుంది. దీంతో పాటు ఇన్వెస్టర్ల యొక్క హక్కులను పరిరక్షిస్తూ వారి యొక్క పెట్టుబడులకు ఇది రక్షణ కల్పిస్తూ ఉంటుంది. అంతేకాకుండా మోసాలను నిరోధించడానికి, న్యాయమైన మార్కెట్ పద్ధతులను నిర్ధారించడానికి సెబీ అనేది స్టాక్ మార్కెట్ యొక్క కార్యకలాపాలను నియంత్రిస్తూ ఉంటుంది. అంతేకాకుండా మార్కెట్ కార్యకలాపాలపై ఇన్వెస్టర్లకు అవగాహన పెంచుకునేందుకు విద్యా వనరులను అందిస్తూ ఉంటుంది. దీని యొక్క అధికారాల విషయానికి వస్తే చట్టబద్ధమైనటువంటి నిబంధనలు సమన్వయం చేయడానికి, అదేవిధంగా మధ్యవర్తుల వృత్తిపరమైనటువంటి పనితీరును నిర్ధారించడానికి నియమ నిబంధనలను అమలు చేస్తూ ఉంటుంది. దీంతోపాటు మార్కెట్ అవకతవకలపై సెబీ విచారణ జరిపి నేరస్తులపై చర్యలు తీసుకుంటూ ఉంటుంది. ఈ సెబీ యొక్క కాంపోజిషన్ అంటే కూర్పును కనుక చూసుకున్నట్లయితే ఈ బోర్డులో ఆర్థిక మంత్రిత్వ శాఖ, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రతినిధులతో సహా ఒక చైర్మన్, అంటే వీరు కేంద్రం ప్రభుత్వం చేత నామినేట్ చేయబడినటువంటి ఒక చైర్మన్ మరియు ఇతర సభ్యులు ఇందులో భాగంగా ఉంటారు. ఈ సెబీ యొక్క ప్రధాన కార్యాలయం ముంబైలో ఉంది. అహ్మదాబాద్, కోల్కతా, చెన్నై, ఢిల్లీలో దీని యొక్క ప్రాంతీయ కార్యాలయాలు అనేవి ఉన్నాయి.
మరికొన్ని కొత్త అంశాలతోటి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.